అనగనగా ఒక దట్టమైన అరణ్యంలో ఒక ఏనుగు ఉండేది. దాని పేరు గజరాజు. గజరాజుకు ఈ అరణ్యంలో అన్నింటికన్నా నేనే బలవంతుడను మరియు పెద్దవాడను అనే ఆలోచనలో ఉండేది. దానికి చిన్న జంతువులను చులకనగా చూసే అలవాటు ఉంది. ఒకరోజు ఉదయం గజరాజు అరణ్యంలో విహరిస్తుండగా ఒక చిన్న చీమగూడు మీద కాలు వేస్తాడు. వందలాది చీమలు బయటకు వస్తాయి. వాటిలో చింటూ అనే చీమ చాలా తెలివైనది. చింటూ బాధతో గజరాజుని చూసి, ఓ గజరాజా, నీవు మా ఇంటిని నాశనం చేశావు. మేము నెలల తరబడి కట్టుకున్న గూడును క్షణాల్లో నేలమట్టం చేశావు అని అంటుంది. గజరాజు నవ్వి, ఓ చిన్న చీమ, నీ ఇంటి గురించి నాకు ఏమాత్రం బాధ లేదు. నేను ఈ అరణ్యంలోనే బలమైన వాడను. నువ్వు నన్ను అడ్డుకోవడం ఏం బాగాలేదు అని అంటుంది. చింటూ బాధపడి తన స్నేహితులతో కలిసి మళ్ళీ గూడు కట్టుకోవడం మొదలు పెడుతుంది. కానీ మనసులో గజరాజుకు గుణపాఠం చెప్పాలి అని అనుకుంటుంది. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు గజరాజుకు దాహం వేసి నదికి వెళ్ళి స్నానం చేద్దామని అనుకుంటుంది. కానీ గజరాజు గుర్తించిన విషయం ఏమిటి అంటే, అక్కడ కొందరు వేటగాళ్ళు గజరాజు కోసం కాపు కాస్తారు. గజరాజు నదిలోనికి వెళ్ళిన వెంటనే వేటగాళ్ళు ఒక పెద్ద వలలో దానిని బంధిస్తారు. గజరాజు ఎంత ప్రయత్నించినా వల నుండి బయటకు రాలేకపోతాడు. గజరాజు భయంతో అరుస్తూ ఉండగా ఆ శబ్దం చింటూ మరియు అతని స్నేహితుల చెవిలో పడుతుంది. చింటూ తన స్నేహితులతో కలిసి ఆపదను అర్థం చేసుకుని, మనం విడిగా ఉంటే ఏమీ చేయలేం, కలిసి ఉంటే గజరాజుని విడిపించగలమని వేటగాళ్ల చేతులు, కాళ్ళు, మెడ దగ్గర గట్టిగా కరవడం మొదలు పెడతారు. వేటగాళ్ళు గట్టిగా అరుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. గజరాజు తన బలం ఉపయోగించి వల నుండి బయటకు వస్తాడు. గజరాజు చింటూ ముందు తన తల దించుకొని నిలబడి, చింటూ, నువ్వు నీ స్నేహితులు కలిసి నన్ను ఈ ఆపద నుంచి కాపాడారు. నేను చిన్న జంతువులను చిన్న చూపు చూడడం ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడు అర్థమైంది. నాకు మంచి గుణపాఠం నేర్పించావు అని అంటుంది. చింటూ నవ్వుతూ, గజరాజా, పెద్దది చిన్నది అనేది ముఖ్యం కాదు, ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలం అని అంటుంది. ఆ రోజు నుండి గజరాజు వినయంగా మారి అన్ని జంతువులతో మంచిగా ప్రేమగా ఉండడం మొదలు పెడతాడు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.